October 20వ తారీఖు Somavaram రోజున deepavali రానుంది. అయితే October 20వ తారీఖు Somavaram deepavali రోజున మర్చిపోకుండా కేవలం ఒకే okka తమలపాకు పసుపుతో ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో kanaka varsham kurusthundhi. సంవత్సరం అంతా డబ్బే డబ్బు. తరతరాలకి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు, మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిగి జీవితంలో కష్టాలు, ఆర్థిక సమస్యలు లేకుండా చాలా సంతోషంగా జీవిస్తారు. అయితే October 20వ తారీఖు Somavaram roju deepavali పండగ అంటే మన భారతదేశంలో అత్యంత ఘనంగా జరుపుకునే పండగల్లో కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఈ deepavali పండగ రోజున మర్చిపోకుండా కేవలం okka తమలపాకు పసుపుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలానే మీకు ఎలాంటి సమస్యలను అయినా సరే తొలగించి డబ్బు అనేది మీ చెంతకి చేరేలాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మన కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. ఇక deepavali అంటేనే మన భారతదేశంలో అత్యంత గొప్ప పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. భారతదేశంలో అందరం కలిసి జరుపుకునేటటువంటి పండగ deepavali. deepavali పండగ అంటే ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ చాలా సంతోషంగా గడుపుకుంటూ ఉంటారు. ఈ పండగ అంటే చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ కూడా ఈ deepavali పండగ చాలా ఇష్టం. అయితే ఈ యొక్క deepavali పండగ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఈ పండగ లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. deepavali పండుగ రోజున లక్ష్మీదేవిని అత్యంత ఘనంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఎందుకు అంటే deepavali రోజున అమ్మవారిని పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది అని మన యొక్క నమ్మకం. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటే ఇక మనకు కష్టాలు సమస్యలు అనేవి ఉండవు అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. deepavali పండుగ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మనకు ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే మన జీవితం అనేది ఖచ్చితంగా కూడా మారుతుంది. మనకు ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకు దరిద్రం అనేది కూడా తొలగిపోతుంది.
అమ్మవారి అనుగ్రహంతో మన సమస్యలు, మన చుట్టూ ఉండే అనేక రకాలైనటువంటి కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే తప్పకుండా కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. ఇలా ఎప్పుడైతే లక్ష్మీదేవిని పూజిస్తామో అప్పుడు మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకు మన జీవితం అనేది మారిపోతుంది. మనకు మంచి రోజులు కూడా మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ deepavali పండగ రోజున తమలపాకు పసుపుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మన కష్టాలను తొలగిస్తుంది. తమలపాకు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. అంతేకాకుండా పసుపు కూడా ప్రతి శుభకార్యంలో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు కూడా అత్యంత పవిత్రమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ పసుపుతో చేసే పరిహారాలు ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగిస్తాయి. పసుపుతో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా నెగిటివ్ శక్తులను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది. మనం ఏ శుభకార్యం చేసినా తప్పకుండా అక్కడ పసుపు అనేది ఉండాల్సిందే. ఇలా పసుపు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ పసుపుతో మనం ఈ పరిహారాలు చేయటం వల్ల అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక పసుపుతో ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఎన్నో రకాల ఔషధాలలో కూడా పసుపు అనేది వాడుతూ ఉంటారు. ఎందుకు అంటే సర్వరోగ నివారిణి కూడా, ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఇలా మనకు శాస్త్రపరంగా చూసినా సైన్స్ పరంగా చూసినా సరే పసుపు అనేది పవిత్రమైనటువంటిది. ఈ పసుపుతో మనం చేసే ఏ పరిహారాలు అయినా 100% కూడా మన కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. పసుపు అలానే తమలపాకు. ఇక తమలపాకు కూడా మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. thamalapakutho చేసే పరిహారాలు అనేవి మన ఆర్థిక కష్టాలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. తమలపాకు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ thamalapakutho చేసేటటువంటి పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని ఈ యొక్క ముగ్గురు దేవతల కలయికే తమలపాకు అని చెప్పుకోవచ్చు. ఈ తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది, అలానే అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. తమలపాకు అనేది మనం ముత్తైదువులకి వాయనాలు ఇవ్వటానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాము. అలానే తమలపాకు అనేది మనం దైవానికి అంటే దైవ పూజలు ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు పైన దీపాన్ని వెలిగించటం, అలానే తమలపాకు పైన మనం పసుపు గౌరమ్మని గణపతిని చేసి పెట్టి పూజించటం, అంతేకాకుండా నైవేద్యాలు కూడా తమలపాకులో పెట్టటం, ఇలా తమలపాకు అనేది చాలా శుభప్రదమైనటువంటిదిగా మనం భావిస్తూ ఉంటాము. తమలపాకు అనేది అనేక రకాల చెడు శక్తులను తొలగిస్తుంది. తమలపాకు వల్ల మన దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను కూడా సమర్పిస్తాము. మనకు రుణ సమస్యలు ఉంటే గనక ఆ సమస్య నుండి విముక్తి పొందాలి అని చెప్పి తమలపాకుల మాలను మనం ఆంజనేయ స్వామి వారికి అంటే వేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల రుణ బాధలు, రుణ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా తమలపాకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మనం తమలపాకుతో చేసే ఏ పరిహారాలు అయినా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చి పెడతాయని చెప్పుకోవచ్చు. తమలపాకులు అనేవి అంతటి గొప్ప స్థాయిలో ఉంటాయి. ఇక మన ఆర్థిక కష్టాలను, సమస్యలను తొలగించుకోవటం కోసం deepavali రోజు మర్చిపోకుండా కేవలం ఒక తమలపాకు పసుపుతో ఈ పరిహారం చేస్తే గనక తప్పకుండా సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇక ఈ సమస్యలు అనేవి తొలగిపోయి మనకు చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తమలపాకుల వల్ల మన సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది కలుగుతుంది, అంటే దొరుకుతుంది, పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా తమలపాకులు అనేవి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి. ఇక deepavali రోజున సంధ్యా సమయంలో మాత్రం తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఈ యొక్క deepavali చాలా పవిత్రమైనటువంటిది. ఈ deepavali రోజున గాని మీరు కొన్ని నియమాలు పాటించి అమ్మవారిని ప్రత్యేకించి భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అయితే deepavali రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేచి ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఇల్లు చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో బూజు దులిపి చాలా నీటిగా, చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ చిన్న పండగ అయినా మనం ముందుగా ఇల్లుని శుభ్రం చేస్తూ ఉంటాము. ఎందుకు అంటే గనక ఇల్లు అనేది పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి మన ఇంట్లో కూడా పరిశుభ్రంగా ఉండాలి అనుకున్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అనుకున్నా తప్పకుండా కూడా deepavali రోజున అంటే దీపావళికి ముందే ఇల్లుని శుభ్రం చేసి పెట్టుకొని ఇక ఉదయం లేవగానే deepavali రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. ఇక ఈ సమయం అనేది చాలా శుభప్రదంగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకొని ఇంట్లో తప్పకుండా అందంగా అలంకరించి తరువాత ఇంట్లో ధూపం వేయాలి. అలానే ఇల్లు తుడిచే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు, అలానే కొన్ని తులసి ఆకులను, 2 పాల చుక్కలను వేసి ఇల్లుని శుభ్రం చేస్తే ఇల్లు అనేది చాలా పవిత్రంగా మారిపోతుంది. అలానే ఇంట్లో ఏదైనా మూలన చెడు శక్తి ఉన్నా, అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతుంది. దానితో పాటు ఇంట్లో మన కంటికి కనిపించని ఎన్నో రకాల చెడు బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. పసుపుకి దొడ్డు ఉప్పుకి చెడు బ్యాక్టీరియాను తొలగించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కనుక పసుపు అలానే దొడ్డు ఉప్పు, పాలు ఇవన్నీ కూడా కలిపి ఇల్లు తుడిచే నీటిలో వేసి ఇల్లుని తుడిస్తే గనక ఇల్లు అనేది పవిత్రంగా, ప్రశాంతంగా, పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. అలానే వాకిట్లో కూడా శుభ్రం చేసి పెద్దగా మంచి ముగ్గులను, రంగురంగుల ముగ్గులను వేయాలి. లక్ష్మీదేవికి ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి రంగురంగుల ముగ్గును వేయాలి. అలా వేసిన తర్వాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గుమ్మానికి ఏదైనా పండగ రోజుల్లో తోరణాలు కట్టడం అనేది ఆనవాయితీ. ఎందుకంటే ఈ తోరణాలు అనేవి కూడా ఇంటికి ఒక పండగ వాతావరణాన్ని తీసుకురావటంతో పాటు మనకి సైంటిఫిక్ రీజన్ కూడా ఎంతో దాగి ఉంటుంది. ఎందుకంటే మామిడి తోరణాలను గుమ్మానికి కట్టగానే మన ఇంట్లో అంటే మనకి అవసరం లేని అనవసరమైన నెగిటివ్ ఎనర్జీని కానీ అలానే కార్బన్ డైఆక్సైడ్ని కానీ ఈ యొక్క ఆకులు తీసుకొని మనకి కావలసినటువంటి ఆక్సిజన్ని అందజేయడం జరుగుతుంది. ఇలా మనకు ఆరోగ్య బెనిఫిట్ ఉంటుంది. ఇక ఇంటికి పండగ వాతావరణం కళ అనేది వస్తుంది కూడా. ఇలా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి గుమ్మాన్ని అలంకరించాలి. బంతి పూలతో అందంగా గుమ్మాన్ని అలంకరించి తరువాత శుభ్రంగా శుచిగా స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. ఆడవారు ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, అలానే ఏదైనా గోల్డ్ రంగులో ఉండే చీరలు, రెడ్ కలర్లో ఉండే చీరలు కట్టుకోవాలి. ఇవన్నీ శుభప్రదమైనటువంటివి కనుక వీటిని గాని కట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే ఆడవారు ఈ రకమైనటువంటి చీరలు కట్టుకోవటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇక దానితో పాటు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులను తప్పకుండా చేతులకి ధరించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అలానే మనం చేసిన పూజకి సంపూర్ణమైనటువంటి పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, అలానే అమ్మవారికి ఇష్టమైన మనకు చిట్టి చిట్టి గాజులు అంటాం కదా, చిట్టి గాజులు, దొడ్డు ఉప్పు, శంకు, చక్రం, దానితో పాటు శ్రీఫలం అని ఒకటి ఉంటుంది. ఈ శ్రీఫలం ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. వీటిని అమ్మవారి ముందు పెట్టిన లేదా చిల్లర కాయిన్స్ వీటిని అమ్మవారి ముందు పెట్టి అమ్మవారిని పూజిస్తే నవధాన్యాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటివి. ఇక మంచి తీపి పదార్థాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటివి కనుక వీటితో అమ్మవారిని పూజిస్తే, అమ్మవారి ముందు ఇవన్నీ కూడా పెడితే అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక సంధ్యా సమయంలో తప్పకుండా గుమ్మానికి ఇరువైపులా దీపాలు వెలిగించాలి. తులసికోట దగ్గర తప్పనిసరి దీపం వెలిగించాలి. అంతేకాకుండా ఈ రోజున దీపాలతో అలంకరిస్తే గనక ఇంట్లో ఉండే ఏ మూలన ఏ నెగిటివ్ శక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ఈ దీపాల కాంతుల్లో మన ఇల్లు ఒక అద్భుతంగా అందంగా మారిపోయి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క దీపాలు అనేవి వెలుగుతూ ఉన్నప్పుడు ఆ దీపాల నుండి వచ్చే పొగ ఏదైతే ఉందో అది మన ఇంట్లో నుండి కార్బన్ డైఆక్సైడ్ని, నెగిటివ్ శక్తులను బయటికి పంపిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క దీపాలు అనేవి మన శరీరానికి, మన ఆరోగ్యానికి హాని కలిగించే చిన్న చిన్న బ్యాక్టీరియాను కూడా నాశనం చేసి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కనుక ఈ యొక్క deepavali రోజున మనకు ఇటు శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పొందాలి అంటే తప్పకుండా ఈ విధంగా అమ్మవారిని పూజించాలి. ఇక ఈ యొక్క deepavali అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక deepavali రోజున నూతన వస్త్రాలను ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. ఉతికిన శుభ్రమైన దుస్తులు అయినా పర్వాలేదు. మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా నమ్మకంతో చేయాలి. ఇలా అమ్మవారిని కానీ మీరు deepavali రోజు పూజించినట్లు అయితే ఖచ్చితంగా మీకు సంవత్సరం అంతా కూడా ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కానీ ఇల్లు మాత్రం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇల్లు ఎక్కడైతే పరిశుభ్రంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా ఫలితం లేదు అని బాధపడతారు కొంతమంది. అలానే మరికొన్నిసార్లు వారు ఎంత పూజలు చేసినా ఆ పూజలకి ప్రతిఫలం లేదు అని కూడా చింతిస్తూ ఉంటారు. అయితే ఇలా మన పూజలకి ప్రతిఫలం లేకపోవటానికి కారణం, అలానే మనం ఎంత కష్టపడినా మనకు ఆ కష్టానికి ప్రతిఫలం లేదు అని బాధపడుతున్నాము అంటే ఖచ్చితంగా దానికి కారణం వచ్చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లేకపోయింది అంటే మనం ఏదో ఒక పొరపాటు చేస్తూ ఉంటాము. అంటే ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోలేకపోవటం లేదా కష్టపడకుండానే డబ్బులు రావాలి అనేటటువంటి ఆలోచన కొంతమందిది ఉంటుంది. ఇలాంటి ఆలోచనల వల్ల ఈ deepavali రోజున మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం అనేది ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా దాన ధర్మాలు కూడా మనం చేస్తూ ఉండటం వల్ల మనకి ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అయితే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ deepavali అంటే October 20వ తారీఖు Somavaram రోజున deepavali రోజు తమలపాకు పసుపుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక అమ్మవారి ముందు మనం ఎలాగూ తప్పకుండా తమలపాకుని పెట్టి తీరాలి. అమ్మవారికి వాయనంగానైనా సరే మనం ఇస్తూ ఉంటాం కదా, ఆ వాయనంలో ఎలాగూ తమలపాకుని పెడుతూ ఉంటాము. అలానే ఈ యొక్క తమలపాకు అనేది ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. తమలపాకు పైన కొద్దిగా పసుపుని వేయాలి. ఆ పసుపులో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయాలి. తర్వాత అందులో కొంచెం గంధం వేసి ఆ గంధాన్ని అలానే పసుపు పచ్చకర్పూరాన్ని నీటితో కలిపి ఒక పేస్టు లాగా చేయండి. అది తమలపాకులో కలిపి ఒక పేస్టు లాగా చేయండి. ఆ తర్వాత ఒక చిన్న ఏదైనా ఒక స్టిక్కుని తీసుకోండి, అంటే ఒక పుల్లని తీసుకొని దానిని ఒక తమలపాకుని ఇంకొక తమలపాకుని తీసుకొని ఆ ఇంకొక తమలపాకు పైన ఓం శ్రీ మాత్రే నమః అని ఈ యొక్క పసుపు గంధం పచ్చకర్పూరంని తడిపి పేస్టులా చేసినటువంటి పదార్థం ఏదైతే ఉందో దానితో తమలపాకు పైన ఈ విధంగా రాయండి. అలా రాసిన తర్వాత దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి తరువాత నమస్కరించుకోండి. మీ యొక్క కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. తరువాత దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారి పూజలో పెట్టి అమ్మవారిని పూజించినప్పుడు దీనిని కూడా పూజించండి. అలా ఆ ఆకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అమ్మవారిని మనం ఎలా అయితే అక్షంతలు, పూలు, పసుపు, కుంకుమ ఆ ఆకుని కూడా అలానే పూజించాలి. తరువాత అలా పూజించినటువంటి ఆకుని మరుసటి రోజు ఉదయాన్నే పూజ పూర్తయిన తర్వాత, అంటే మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ ఆకుని తీసి మీ చుట్టుప్రక్కల ఎక్కడైనా పారే నీరు ఉంటే గనక, అంటే నది ఉంటే గనక ఆ నదిలో ఆ ఆకుని వదిలివేయండి. ఇలా ఆ నదిలో ఈ యొక్క తమలపాకుని వదిలివేయటం వల్ల ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఎంతటి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు మీకు ధనం అనేది ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. డబ్బు సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు. ఇక ఈ deepavali నుండి కూడా మీ యొక్క దశ అనేది మారుతుంది. డబ్బు అనేది దోసుకు వస్తూనే ఉంటుంది. అలానే డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు కనీ విని ఎరగని అదృష్టాన్ని కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. కనుక మర్చిపోకుండా October 20వ తారీఖు Somavaram deepavali రోజున మర్చిపోకుండా ఈ విధమైనటువంటి ఈ యొక్క చిన్న పరిహారాన్ని thamalapakutho cheste గనక kanaka varsham kurusthundhi. Lakshmidevi యొక్క అనుగ్రహంతో పాటు కుబేరుని యొక్క అనుగ్రహం కూడా, అలానే గణపతి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. వీరి యొక్క అనుగ్రహంతో వీరి దశ అనేది పూర్తిగా మారిపోతుంది. అలానే వీరి యొక్క అనుగ్రహం ఉంటే ఇక మన జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా మనకి డబ్బు చేతిలో ఉంటేనే సమాజంలో